తెలంగాణ ప్రభుత్వం చేనేత కార్మికులతో పాటు మరమగ్గాల కార్మికుల సంక్షేమం కోసం చేనేత అభయహస్తం కార్యక్రమంలో భాగంగా నేతన్న పొదుపు, నేతన్న భద్రత, నేతన్న భరోసా కార్యక్రమాలను ప్రకటించడం పట్ల vemulawada లో చేనేత కార్మికులు హర్షం వ్యక్తం చేస్తూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో పాటు మంత్రులు, స్థానిక ఎమ్మెల్యే చిత్రపటాలకు పాలాభిషేకం నిర్వహించారు. vemulawada చేనేత సహకార సంఘం నుంచి vemulawada, హన్మాజీపేట, మామిడిపల్లి చేనేత సహకార సంఘాలకు చెందిన కార్మికులు ర్యాలీ నిర్వహించి తెలంగాణ చౌక్లో సీఎం చిత్రపటానికి పాలాభిషేకం నిర్వహించారు. ఈ సందర్భంగా సంఘం నాయకులు గోకుల నర్సయ్య మాట్లాడుతూ నేత కార్మికుల సంక్షేమం కోసం ప్రభుత్వం చేనేత భద్రత, భరోసా, పొదుపు పథకాలను ప్రవేశపెట్టడం హర్షణీయమని అన్నారు. రాబోయే కాలంలో కూడా నేత కార్మికులను అన్ని విధాలా ఆదుకునేందుకు ప్రభుత్వం సహకరించాలని కోరారు. సంక్షేమ పథకాలను అమలు చేస్తున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, మంత్రులు తుమ్మల నాగేశ్వరరావు, పొన్నం ప్రభాకర్, ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాసులకు కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో మామిడిపల్లి చేనేత సహకార సంఘం అధ్యక్షులు కొక్కుల చంద్రయ్య, నాగుల పరశురాములు, పారువెళ్ల రాజేశం వీరితో పాటు చేనేత కార్మికులు పాల్గొన్నారు.
కార్మికుల ఐక్యత వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి.
ఇస్తున్నది.
చేనేత కార్మికుల ఐక్యత.
ఓకే.
చేనేత పారిశ్రామికుల అభివృద్ధి కొరకు నిన్నటి రోజు పది ఒకటి రెండు వేల ఇరవై ఐదు రోజున జీవోను నేత పారిశ్రామికులకు రాష్ట్రమంతటిగా నేత పారిశ్రామికులు నేసేవారికి నేత నేతన్నలకు పొదుపు, నేతన్నల భరోసా, నేతన్నల భద్రత మూడు స్కీములను ప్రభుత్వం ప్రవేశపెట్టి జీవోను అమలు చేశారు. కాబట్టి ప్రతి ప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, చేనేత చేనేత కార్మికుల తుమ్మల నాగేశ్వరరావు గారికి, మన భట్టి విక్రమార్క గారికి, మరి పొన్నం ప్రభాకర్, మా యొక్క మా యొక్క ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ గారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుతున్నాము. మా యొక్క నేత పారిశ్రామికులకు గతంలో లేనటువంటి విధానంగా ఈ యొక్క ప్రభుత్వం నిర్ణయించి ప్రతి కార్మికునికి అన్ని రకాల సదుపాయాలు ఏర్పాటు చేసిన దానికి వారందరికీ కూడా మేము ఈరోజు vemulawada లో పాలాభిషేకం చేసుకుంటూ అందరి పారిశ్రామికులకు తృప్తి కలిగేటట్టుగా వివరించాము. కాబట్టి మాకు అదే విధముగా మా నేత పారిశ్రామికులకు కూడా యాన సబ్సిడీ కానీ, మిగతా త్రిఫ్ట్ ఫండ్ కానీ, మిగతాయి కానీ యథావిధిగా మళ్ళీ అమలు చేసినందుకు మేము మా సంఘాల తరపున, అన్ని సంఘాల తరపున మేము మా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. అదేవిధంగా కూడా ఇంకా రాబోయే రోజుల్లో కూడా ఇంకేమైనా నూతన స్కీములు ఉన్నా మా యొక్క నేత పారిశ్రామికులకు ప్రతి కూడా అమలు చేయాలని నేను కోరుతున్నాను.